అసలు అతిరథ మహారథులు అంటే ఎవరు? ఎవరిని అతిరథ మహారథులు అని పిలుస్తారు? ఒక యుద్ధంలో పాల్గొనే యోధుల యొక్క సామర్థ్యాన్ని తెలిపే పేర్లనే అతిరథ మహారథులు అని పిలుస్తారు. ఇందులో ఐదు స్థానాలు ఉంటాయి. అవి రథి, అతిరథి, మహారథి, అతి మహారథి, మహామహారథి. రథి అంటే ఒకేసారి ఐదు వేల మందితో యుద్ధం చేయగలడు. శకుని, శిశుపాల, ఉత్తర, కౌరవులలోని తొంభై ఆరు మంది, శిఖండి, ఇంకా ద్రౌపది కుమారులు. అతిరథి రథి కంటే పన్నెండు రెట్లు అంటే అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలరు. లవకుశులు, కృతవర్మ, శాల్య, కృపాచార్య, భూరిశ్రవ, ద్రుపద, విరాట, సాత్యకి, ధృష్టద్యుమ్న, ఘటోత్కచ, దుర్యోధన, జయద్రథ, దుశ్శాసన, విరాట, నకుల సహదేవులు వీరంతా అతిరథులు. మహారథి అతిరథుల కంటే పన్నెండు రెట్లు అంటే ఏడు లక్షల ఇరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలరు. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు, వాలి, అంగదుడు, అశ్వత్థామ, భీముడు, కర్ణుడు, అర్జునుడు, భీష్ముడు, ద్రోణుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, రావణుడు, నరకాసురుడు, లక్ష్మణుడు, బలరాముడు, జరాసంధులు వీరంతా మహారథులు. అతి మహారథి మహారథి కంటే పన్నెండు రెట్లు అంటే ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగలరు. ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు వీరిని అతి మహారథులు అని పిలుస్తారు. రామరావణ యుద్ధంలో పాల్గొన్నది ఇద్దరే అతి మహారథులు, అటు ఇంద్రజిత్తు, ఇటు ఆంజనేయుడు. మహామహారథి అతి మహారథికి ఇరవై నాలుగు రెట్లు ఒకేసారి ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో యుద్ధం చేయగలరు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి వీరంతా మహామహ.